Good morning to all. యావత్ తెలంగాణ ప్రజానీకానికి నా శతకోటి నమస్కారాలు. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఒకటి బెల్ అనే గంట రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ బెల్ అనే గంట క్లిక్ చేయడం వలన మళ్ళీ ఒకటి ఆల్ అనే గంట వస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆల్ అనే గంట క్లిక్ చేయడం వలన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా అందరికంటే మీరు ముందుగా చూడడానికి అవకాశం ఎక్కువ మోతాదులో కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే తెలంగాణలో జరిగే ప్రతి ఒక్క పథకాల గురించి ప్రజల వద్దకు, ప్రజల కొరకు, మనకు ప్రజల వద్దకు ఈ యొక్క ఛానల్ తీసుకువెళ్ళడానికి పూర్తిగా సహకారం చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో చూసిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న గారని ఎవరు లైక్ కొట్టట్లేదు. ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. మీరు లైక్ చేస్తేనే మరిన్ని వీడియో చే వీడియోస్ ఎంతమందికి రీచ్ అయింది, ఎంతమందికి ఈ యొక్క వీడియో చేరిందని అవగాహన ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఆసరా పింఛన్లకు సంబంధించింది ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో తెలియజేస్తే ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఏమైనా ఆసరా పింఛన్లు పడినట్టయితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ప్రతి ఒక్కరు కూడా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పింఛన్దారులకు ఎగిరి గంతేసే వార్త, మరికొద్ది క్షణాల్లో ఆసరా పింఛన్లు జమ కాబోతున్నాయి, చెక్ చేసుకోండి. మనం చూసుకున్నట్లయితే దాదాపు మనకు మే జూన్ నెల ఆసరా పింఛను కూడా దాదాపు చాలా డిస్ట్రిక్ట్స్లో జమ కావడం జరిగింది. ఇంకా మిగతా రిమైనింగ్ ఏదైతే డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో ఆ డిస్ట్రిక్ట్స్ వారికి కూడా ఈరోజు ఈరోజు ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేయాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం నిర్ణయం తీసుకుంది. కాబట్టి మనం చూసుకున్నట్లయితే ఏవైతే పెరిగిన ఆసరా పింఛన్లు ఉన్నాయో నాలుగు వేల పదహారు రూపాయలు కానీ ఆరు వేల పదహారు రూపాయలు ఉన్నాయో అవి వారి యొక్క ఖాతాలో జమ చేయాలి అని ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. కంపల్సరీగా మీకు ఒకవేళ మీది మీకు పడినట్లయితే మీది ఏ డిస్ట్రిక్ట్ మెన్షన్ చేయండి. డిస్ట్రిక్ట్ మెన్షన్ చేయడం వలన మీకు ఎంత అమౌంట్ రీచ్ అయింది, ఎంత అమౌంట్ పడింది, అదేవిధంగా మీకు ఏ యొక్క నెల ఆసరా పింఛన్ పడడం జరిగిందని ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం ఇలా చూసుకున్నట్లయితే మనకు దాదాపు జనవరి నుంచి చూసుకున్నట్లయితే దాదాపు ఐదు ఆరు నెలల ఆసరా పింఛన్ అయితే చాలామందికి పడడం జరిగింది. మిగతా వారికి అయితే పడలేదు. పడని పడని ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరికొద్ది క్షణాల్లో వారి యొక్క ఖాతాలు అయితే జమ చేస్తామని ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. ఈ ఆసరా పింఛన్లు చూసుకున్నట్లయితే మనకు జూన్ జూలై ఈ యొక్క రెండు నెలలు కూడా ఒకేసారి వారి మీ యొక్క ఖాతాలు జమ కాబోతున్నాయి. మనం చూసుకున్నట్లయితే దాదాపు వృద్ధులకు, వికలా వృద్ధులకు, వితంతువులకు ఏమో దాదాపు ఎనిమిది వేల చేంజ్ అమౌంట్ వారి ఖాతాలో జమ అవుతాయి. వికలాంగులు చూసుకున్నట్లయితే ఎవరైతే రెండు నెలల మే జూన్ జూలై నెలల ఆసరా పింఛన్లు ఉన్నాయో దాదాపు పన్నెండు వేల రూపాయలు వారి యొక్క ఖాతాలో జమ చేయాలంటే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే జూలై నెలను మొదటిగానే వారి యొక్క ఖాతాలో జమ చేయాలని అయితే ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. కాబట్టి మీకు ఒకవేళ ఆసరా పింఛన్లు పడినట్లయితే మీకు మీది ఏ డిస్టికో మెన్షన్ చేయండి. అదేవిధంగా మీకు ఎన్ని నెలల ఆసరా పింఛన్లు పడ్డాయో ప్రతి ఒక్కరు కూడా మెన్షన్ చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా ఒకవేళ మీరు బ్యాంకుకి ఈ కేవైసీ చేసుకునే వారు అయితే మీరు కంపల్సరీగా ఈ కేవైసీ చేసుకోండి. ఈ కేవైసీ చేసుకుంటేనే ఈ యొక్క అమౌంట్ అనేది మీ యొక్క ఖాతాలో జమ అవుతాయి. ఒకవేళ ఎవరైతే ఈ కేవైసీ చేసుకోలేదో మీకు ఆసరా పింఛన్ అనేది అయితే జమ కావు. అదేవిధంగా ఎవరైనా కొత్తగా ఆసరా పింఛన్ అప్లై చేసుకోవాలనుకుంటే వారు కంపల్సరీ కంపల్సరీగా యాభై తొమ్మిది సంవత్సరాలు నిండి ఉండాలి. యాభై తొమ్మిది సంవత్సరాలు నిండి ఉండాలి. అదేవిధంగా మీకు వికలాంగులు అయితే స్వరం సర్టిఫికేట్ కూడా మీరు ఆ యొక్క అప్లికేషన్కి అయితే అటాచ్మెంట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యాభై తొమ్మిది సంవత్సరాలు అయితే నిండి ఉన్నారు వారందరూ కూడా కొత్త పెన్షన్లకి అయితే అప్లై చేసుకుని దయచేసి అయితే ఈ యొక్క వీడియోను వీలైనంత త్వరగా తెలంగాణలో ఉన్న వృద్ధులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. మీరు ఇలా వీడియోను షేర్ చేస్తే ఈ యొక్క ఆసరా పింఛన్లు ఇంకా ఎంతమందికి రీచ్ కాలేదు, ఏ డిస్టిక్ పడలేదో వారందరూ కూడా ఈ యొక్క పింఛన్లను గురించి ఎదురు చూస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. మీరు ఇలా అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే తెలంగాణలో ఆసరా పింఛన్లకు సంబంధించింది కూడా ప్రతి ఒక్క వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి వీలైనంత త్వరగా బంధుమిత్రులందరూ కూడా షేర్ చేయగలరని కోరుతూ thank to all. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.